జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, కుంభమేళాలో 3 తరాల తర్వాత వచ్చే అతి పవిత్రమైన కుంభమేళాని Monalisa అనే ఒక ఆడపిల్ల కోసం, పూసలు అమ్ముకునే ఒక ఆడపిల్ల న్యూస్ని బయటకు తెస్తున్నారే తప్ప అక్కడ ఏం జరుగుతోంది, కుంభమేళాలో ఎంతమంది వచ్చారు, ఎంతమంది అఘోరాలు వచ్చారు, ఏంటి అసలు దాని విశిష్టత ఏంటి అని దాని గురించి మాట్లాడకుండా ఒక పూసలు అమ్ముకునే అమ్మాయిని హైలైట్ చేసి Monalisa ని మేం సినిమాల్లోకి తీసుకుంటామంటే మేం సినిమాల్లోకి తీసుకుంటాం, ఊర్వశి అప్సరస అని తెగ పేర్లు పెట్టి నెమలి కళ్ళు, తేలి కళ్ళు, అట్లాంటి కళ్ళు, ఇట్లాంటి కళ్ళు అని చూపించేస్తున్నారు ఒక అందమైన ఆడపిల్ల అని చెప్పి. నేను ఆ అమ్మాయి అందాన్ని గురించో లేకపోతే దేని గురించో మాట్లాడట్లేదు, కానీ సినిమా డైరెక్టర్లు అవని ఇంకోళ్ళు అవని బలానా వాళ్ళకి ఛాన్స్ ఇచ్చాము, బలానా సినిమాలో మేము అవకాశం ఇస్తున్నాం, ఇలాంటి అమ్మాయి కోసమే మేము వెతుకుతున్నాం అంటున్నారు. ఎంతోమంది ఆడపిల్లలు ఇళ్లల్లోంచి పారిపోయి స్టూడియోల చుట్టూ తిరుగుతూ ఎప్పుడు మీరు అవకాశాలు ఇస్తారా అని చెప్పి మీరు పిలిచిన ప్రతి చోటికి వచ్చిన ఒక ఆడపిల్లను గుర్తు చేసుకుంటే మీరు చేసే తప్పేంటో అర్థమవుతుంది. ఎంతోమంది ఆడపిల్లలు వాళ్ళ ఆల్బమ్స్ తీసుకుని సినీ ఫీల్డ్కి వచ్చి ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎన్ని పోగొట్టుకున్నారో ప్రతి డైరెక్టర్కి తెలుసు, నిర్మాతకి తెలుసు, హీరోలకు తెలుసు. సినిమా అవకాశాలు ఇవ్వండి, మేము నిరూపించుకుంటాము, మా జీవితం సినీ ఫీల్డ్ మీదే ఉంది అని అభ్యర్థించే ఆడపిల్లల్ని మానేసి, అందులో మన తెలుగింటి సాంప్రదాయగలమైన ఆడపిల్లల ఇళ్లల్లోంచి వచ్చినా కూడా వాళ్ళని కూడా మానేసి ఎక్కడో పూసలు అమ్ముకోవడానికి కుంభమేళాకు వచ్చిన Monalisa ని పట్టుకొచ్చి ఈవిడంత అందగత్తి లేదు అని చెప్పి చెప్పటంలో అర్థమేంటి? మనం వెళ్ళిన పనేంటి? మనం చూసుకోవాల్సిందేంటి? మనకు అక్కడ ఎన్ని జన్మల పుణ్యం ఉంటే ఆ ప్లేస్కి వెళ్ళగలుగుతాం మనం, ఎన్ని జన్మల పుణ్యం ఉంటే అక్కడ స్నానం చేయగలుగుతాం అనేది ఆలోచించకుండా ఈ Monalisa ని తెచ్చి హైలైట్ చేసేసి జనం అందరికీ ఎక్కడ యూట్యూబ్ చూసినా ఆవిడ కనిపించే విధంగా పెట్టడం. ఒక్కళ్ళకి లేదనుకోండి, తక్కిన 1000 మంది తీసిన వాళ్ళకి కూడా లేదా? అక్కడ మీకు మన హిందూ సాంప్రదాయం కానీ మన హిందువులు గురించి కానీ అది కనిపించలేదా మీకు? అక్కడ ఎక్కడన్నా ఉందా చరిత్రలో? ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చే కుంభమేళాని ఒక Monalisa కోసమే స్థాపించబడ్డట్టు అక్కడ ఆ పూసలు అమ్ముకోవడానికి వచ్చిన అమ్మాయిని ఇబ్బంది కలిగించి, అమ్మాయిని తీసుకెళ్లి సాధువులు ఉన్న గుడారాల్లో దాచి ఏం పైశాచికత్వం అంటే వీళ్ళంతా అల్లరి మొక్కని కదా అర్థం అక్కడ.
ఇప్పుడు మనం వెళ్తూ ఉంటాం రోడ్డు మీద, ఏదన్నా అందంగా కనిపిస్తే అవతల మనిషిని ఇబ్బందికి గురి చేసేసి ఫోటోలు తీసేసి అవతల వాళ్ళని ఇబ్బంది కలిగిస్తాం మనం. దీన్ని బట్టి అర్థమైంది ఏంటి? మన హిందూ దాని మీద దెబ్బతీయటానికి, హిందూ కుంభమేళాని మైండ్ డైవర్షన్ చేయడానికి, లేకపోతే అక్కడ ఏం జరుగుతున్నాయో అక్కడ విశిష్టత గురించి మాట్లాడకుండా చేయటానికి ఈమెను ఒకదాన్ని తెచ్చారు. ఎవరికి లేవంటారు కళ్ళు? అలాంటి కళ్ళు వెతికితే కనిపించరా? మీ దగ్గర ఆడిషన్ కోసం వచ్చిన ఆడపిల్లలు ఎంతమంది ఫైల్స్ తీసుకుని ఆల్బమ్స్ తీసుకుని వచ్చి వాళ్ళ జీవితాలు పోగొట్టుకుని నాశనం అయితే అలాంటి ఆడపిల్లలకి మీరు ఇవ్వరు ఛాన్స్లు. ఎక్కడో కూర్చుని ఏదో వాళ్ళ జీవన వృత్తి అమ్ముకోవడానికి వచ్చిన ఆడపిల్లని తీసుకొచ్చి రోడ్డుకి ఎక్కించి సినిమా అవకాశాలు ఇస్తానంటాం. ఏంటి ఇదంతా? ఒక్కొక్కసారి ఒక్కొక్కరిని హైలైట్ చేయటం, తర్వాత వాళ్ళ జీవితం ఏమైందో, వాళ్ళు ఎక్కడికి వెళ్తారో, వాళ్ళు ఎక్కడున్నారో కూడా కనుమరుగైపోయి కనిపించకుండా పోవడం. ఫస్ట్ అందరూ పవిత్రంగా భావిస్తున్న హిందువుల కుంభమేళ ఎలా జరుగుతుందో దాని గురించి ఆలోచించండి. దాని గురించి ఎంతమంది వచ్చారో రోజుకు ఒక వీడియో చేయండి. దాని గురించి ఎంతమంది ఇంతమంది వెళ్తున్నా ఎక్కడ జబ్బు చేయకుండా, ఎంతమంది వెళ్తున్నా ఎక్కడ ఎలాంటి సౌకర్యంలో ఇబ్బంది కలగకుండా ఉన్న దాని గురించి చేయండి. బస్సుల్లో కాదు ట్రైన్లో వెళ్ళండి, బలానా చోటకి వెళ్తే పోలీసులు సేఫ్గా తీసుకెళ్తారు మిమ్మల్ని, దాని గురించి వీడియోలు చేయండి తప్ప ఒక ఆడపిల్ల ఎక్కడో పూసలు అమ్ముకునే ఆడపిల్లని హైలైట్ చేసి కావాలని ఆ అమ్మాయిని ఇబ్బందికి గురి చేయటం, ఎంతోమంది సినిమా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న ఆడపిల్లల్ని మానేసి ఎక్కడో అవకాశాలే అక్కర్లేదు మాకు, మా పొట్టకూడు గడిస్తే చాలు, ఈ రోజుకు మాకు తిండి గడిస్తే చాలు అనుకున్న ఆడపిల్లని రోడ్డుకి ఇవ్వడం ఇది సరికాదంట నేనైతే. మీరందరూ ఏమంటారో కూడా కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా?